Hello all, welcome back to my channel. So ఈరోజు అయితే navaratri స్పెషల్ సగ్గుబియ్యం పాయసాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. Let's start. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 కప్ వరకు సగ్గుబియ్యాన్ని వేసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఒకసారి మనం బాగా వాష్ చేసుకున్న తర్వాత 1 కప్ వరకు వాటర్ వేసి ఒక 2 గంటల పాటు ఈ విధంగా నానబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కొంచెం మెత్తగా అయ్యేటట్టు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, జీడిపప్పు కిస్మిస్ వేసి ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకుని ఒక కప్లో తీసుకోవాలన్నమాట. ఇక లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే వేగంగా మాడిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నామో ఒక 2 మినిట్స్ పాటు నెయ్యిలో ఈ విధంగా మనం ఒక 2 మినిట్స్ నేతిలో కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం పాలు వేసుకోవాలి. కొంచెం స్లోగా కలుపుకోవాలి, లేకపోతే మొత్తం అంటే ముద్దగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే పాలు వేసుకుని అదంతా మొత్తం కలిసే విధంగా ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి చేయండి, లేదంటే అడుగు మాడిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసి మరొకసారి షుగర్ కరిగే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. అంతే. మన దగ్గర కుంకుమ పువ్వు ఉన్నట్టయితే కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం ఏదైతే డ్రై ఫ్రూట్స్ అనేవి నేతిలో వేపుకున్నామో అవేమో ఈ payasam లో వేసుకున్నట్టయితే మనకి ఎంతో ఈజీగా saggubiyyampayasam అనేది రెడీ అయిపోయినట్టే. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అదేవిధంగా ఒకసారి ట్రై చేయండి. Thank.